విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఏం పేరమ్మా నీది?
శరణం.
శరణమ్మ. ఏ ఊరు?
అణువాಳು.
అణువాಳು. అణువాಳು. Okay, okay. నీ పేరయ్యా? మీ ఆయన. ఓకే. నీ పేరేమ్మా? ఈరమ్మ. యా ఊరు?
ఇదే ఊరే.
ఇదే ఊరేనా? ఏం సమస్య మీకు? కన్ను ఆపరేషన్ చేయాలా? Cataract operation. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఆపరేషన్ చేయించేటోళ్ళను నంద్యాల శాంతిరామ్ తీసుకెళ్ళి చేపించి వాపస్ తీసుకొస్తాము. నయా పైసా ఖర్చు ఉండదు. కాబట్టి ధైర్యంగా ఉండండి, సరేనా? ఏ ఖర్చు ఉండదు. ఆపరేషన్ మంచిగా చేపించి క్షేమంగా తీసుకొస్తాం, సరేనా? మీ పేరేమ్మా?
ఆ?
శంకరమ్మ.
యా ఊరు?
ఇదెవరే?
ఇదే ఊరు. యాగేరి?
అరుంధతి నగర్.
అరుణ్ జ్యోతి నగరా? కంటికి ఏం ప్రాబ్లం ఉంది?
కొంట్లో నీళ్ళగట్టాలి సార్.
నీళ్ళు కారుతాయి. చూపిస్తాము. ఆపరేషన్ అవసరం అంటే చేపిస్తాము, సరేనా?
తలే చేస్తున్నారు.
అమ్మా హుసేనమ్మ, యాగేరి?
శనమ్మ. దగ్గర.
ఇదే గేరేనా? అరుణ్ జ్యోతి నగర్. బాగుంది. నీకు కూడా కండ్లు కనబడతలేవా?
కళ్ళు చేర్చుకొచ్చినాను అప్పుడు ఎవ్వరు.
ఒకబారి చేపించుకొచ్చినావు, ఎట్లుంది? బాగుందా? ఆ చేపించుకున్న కన్ను బాగుంది, ఇప్పుడు ఇంకో కన్ను చేపించుకుంటున్నావు. Very good. అక్కడ నువ్వు పోయినప్పుడు అంతా బాగుండే కదా? బాగుండే, రైట్. ఏమి ఖర్చు ఉండదు, సరేనమ్మా? ఏమమ్మా మీ పేరేమి?
నా పేరు నరసం సార్.
ఏ ఊరు?
ఇక్కడే బాజ్పేట.
బావాజీపేట.
ముగ్గురు అక్కడ.
మీ ముగ్గురిది అక్కడనే అన్న ఉందా ప్రాబ్లం? ఇప్పుడు డాక్టర్లు చూస్తారు, ఆపరేషన్ అవసరం అంటే మిమ్మల్ని బస్సులో తీసుకెళ్తాం. చూసినారు, ఆపరేషన్ రెడీ చేయించినారు కదా, ఆ బస్ ఎక్కడమే మీరు.
ఈ రోజు రావు సార్.
సరే, సరే సరే, మీరు ఏ రోజు ఉంటుందో ఆ రోజు మీరు బస్ ఎక్కి నంద్యాలకు వెళ్ళొచ్చు.
ఇంట్లో వాళ్ళకి అడిగి.
ఆపరేషన్ చేయించుకొని క్షేమంగా ఆదోనికి వాపస్ తీసుకురండి. అక్కడ మీకు మంచి లెన్స్ వేస్తారు, చూపు బాగా వస్తుంది, ఏం సమస్య లేదు. ఏమ్మా?
సరే సార్, మూడో తారీఖుకి పింఛను వస్తుంది సార్.
కానీ కానీ అమ్మా, కానీ కానీ చెప్తాంతి.
మూడో తారీఖు ఎన్ని గంటలకు వస్తుంది సార్?
ಅಲ್ಲ ಸರ್, ಇದೇ ನೋಡು.
ಆಗ್ಲಿ ಆಗ್ಲಿ, ನೋಡ್ಸಿ ಅಲ್ಲ ಅತ್ತಗ.
ತೋರ್ಸಿ.
ನಾನು ಡಾಕ್ಟರ್ ಅಲ್ಲಮ್ಮ, ನಾನು ಇಂಜಿನಿಯರ್. ಅಲ್ಲಿ ನಂದ್ಯಾಲ ಶಾಂತಿರಾಮ್ ಹಾಸ್ಪಿಟಲ್ನಾಗ ಡಾಕ್ಟರ್ಗಳು ಇರ್ತಾರ, ಅವ್ರು ಕೂಡ ಮಾಡಿಸ್ತೀನಿ.
ಇದೇ ನೋಡು.
ನಿನ್ ಕಣ್ಣಿನ ಬಗ್ಗೆ ನಿನ್ಗೆ ಎಷ್ಟು ಗೊತ್ತೋ ನನಗೆ ಅಷ್ಟೇ ಗೊತ್ತು. ನಾನು ಕಂಪ್ಯೂಟರ್ ಇಂಜಿನಿಯರ್ ನಾನು. నేను నాగేష్ కాకుబాల్. ఈరోజు ఆదోనిలోని అరుణ్జ్యోతి నగర్లో హరళయ్య గుడిలో ఉచిత కంటి ఆపరేషన్ల వైద్య శిబిరం చేస్తున్నామండి. ఇది కొన్నాళ్ళుగా మేము రెగ్యులర్గా ఉచిత కంటి ఆపరేషన్ల శిబిరాలు చేస్తున్నాము. ఈ శిబిరాలలో చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లు మొదలుకొని ఊర్లో ఉన్న 40 వార్డులలో జనాలు అందరూ కూడా బీద బిక్కి గుడిసెల వాళ్ళు, లో ఇన్కమ్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా లబ్ధి పొందుతున్నారు ఈ మెడికల్ క్యాంపు వల్ల. ఎందుకంటే వాళ్ళ చేతిలో నుంచి నయా పైసా ఖర్చు కాకుండా చూస్తూ ఆ బాధ్యతను మేము తీసుకొని, ఎవరు ఖర్చు పెడుతున్నారు అన్నది కాదు ముఖ్యం, పేషెంట్ జోబులో నుంచి నయా పైసా ఖర్చు కాకూడదు ఈ కంటి శుక్లము కాట్రాక్ట్ ఆపరేషన్ల కొరకు అన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామండి. దీంట్లో ఇప్పటికే వందల కొలది చేసుకున్నారు. టోటల్గా 1000 పైనే ఆపరేషన్లు జరిగి ఉంటాయి. ఇది కాకుండా మేము చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించాము. రక్తనాళాల మెడికల్ క్యాంపులు, తర్వాత పిల్లలు కాని వాళ్లకు ఇన్ఫర్టిలిటీ దాని గురించి కూడా ఒక వైద్య శిబిరం చేయడం జరిగింది. ప్రతి వైద్య శిబిరానికి విపరీతమైన రెస్పాన్స్ వస్తూ ఉండడము, దీనివల్ల ప్రతిసారి వందల కొద్ది ప్రజలు దాన్ని లబ్ధి పొందడము, దాని ద్వారా వాళ్ళ కళ్ళలో వాళ్ళ జీవితాల్లో వెలుగు రావడము మాకెంతో మాకెంతో సంతృప్తినిస్తూ ఉంది.
మేము కష్టపడుతున్నాము. ఎంతోమంది మిత్రులు, అవోపా సంఘము, తర్వాత వ్యామ్ వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ, వీళ్ళందరూ కూడా అన్ని మెంబర్లు, లేడీసు, జెంట్స్, అందరు మిత్రులు, సహోదరులు అందరూ కూడా చాలా తృప్తిగా మనసు పెట్టి ఈ సేవలు చేస్తూ ఉన్నారు. దీంట్లో కుల మత భేదాలు లేకుండా మేము అవన్నీ కూడా చేస్తున్నాము. ఆ మాటకొస్తే షుకూర్ రెహమాన్ అని మాకు ఇక్కడ ఎంతో చేదోడు వాదోడుగా ఉంటున్నారు. అదేవిధంగా ఆర్యవైశ్య సమాజం నుంచి కూడా మనకు ఎంతోమంది ఈరోజు వచ్చి చేయూతను అందిస్తున్నారు సేవా కార్యక్రమంలో. ఆ విధంగా ప్రతి ఒక్కరి భాగస్వామ్యంతో మేము ఈ మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ ప్రజల అభివృద్ధికి పాటుపడుతున్నందుకు నాకెంతో సంతృప్తిగా ఉందండి. Thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు వంగదార శ్రీనాథ్ గుప్తా, ఆదోని పట్టణ వామ్ మరియు అవోపా అధ్యక్షుడిని. ఈరోజు మేము వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ వామ్ మరియు Aryavysya official and professional association AVOPA మరియు మహిళా విభాగ్ వీళ్ళ యొక్క సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత కంటి ఆపరేషన్ శిబిరం నిర్వహిస్తున్నాము. ఇది మా అవోపా తరఫున కానీ వామ్ తరఫున కానీ 15వ మెడికల్ క్యాంప్ ఈ 1 ఇయర్లో. అలాగే ఈ యొక్క ఓన్లీ కంటికి సంబంధించిన ఆపరేషన్లో 8వది. ఈ కంటి ఆపరేషన్లో ఇప్పుడు దాదాపు 1226 మంది దాటారు ఆపరేషన్లకి. వీళ్ళందరికీ చాలామందికి ఎలాగా తెలియదు, ఎక్కడ ఆపరేషన్ చేయించుకోలేరు, ఎవరితో చేయించుకోలేరు తెలియదు. వీళ్ళందరికీ ఒక గైడెన్స్ ఇస్తూ మేము చేస్తున్నాము. ఇవన్నిటికీ ఇవి చేయడానికి ప్రతి ఒక్క దానికి మాకు స్పాన్సర్ మెయిన్. ఆ స్పాన్సర్ మా కాకుబాళ్ నగేష్ గారు. ఆయన దీవెనలతోనే మేము ఇన్ని క్యాంపులు ఇన్ని అత్యంత జయప్రదంగా ఇన్ని వందల వేల మందితో హాజరై చేస్తున్నారు. అందరికీ ఎంతో లబ్ధి పొందింది. ఇలాంటి క్యాంపులు ఎన్నో ఇంకా ముందు ముందు చేస్తాము. ఈ యొక్క క్యాంపు చేయడానికి మాకు ఆస్కారం ఇచ్చిన దానికి, మాకు అవకాశం ఇచ్చిన దానికి శ్రీ కాకుబాళ్ నాగేష్కి కృతజ్ఞతలు చెబుతూ అందరి యొక్క క్యాంపును సద్వినియోగపరుచుకొని చేసుకోవాలని కోరుతాం. నమస్కారం.
సార్, ఎన్నో క్యాంప్ సార్?
ఈ కంటి పరీక్ష ఆపరేషన్ పరంగా 8వ క్యాంపు రెగ్యులర్.
సార్, దాదాపు ఇప్పుడు ఎంతమంది అనుకున్నారు సార్?
ఈ యొక్క క్యాంపుకి 500 చిల్లర 500 మంది హాజరు కావచ్చు ఓపీగా. కంటి ఆపరేషన్ 150 నుంచి 200 మంది వెళ్తున్నారు. ప్రతి శిబిరంలో అలాగే అవుతుంది. ఒక్కొక్క శిబిరంలో 100 నుంచి 150 మంది ఆపరేషన్కి వెళ్తారు. వీళ్ళందరూ నంద్యాల శాంతిరామ హాస్పిటల్కు, నంద్యాల శాంతిరామ హాస్పిటల్ మరియు ఆరోగ్యశ్రీ యొక్క సహకారంతో మేము చేస్తున్నాము. వీళ్ళందరికీ ఉచితంగా ఆపరేషన్లు ఉంటాయి. అక్కడ ఫుడ్డు, తర్వాత వసతి సౌకర్యం ఉంటుంది. తర్వాత ఇక్కడి నుంచి పోయి రావడానికి బస్సులు అరేంజ్మెంట్ చేసాము ఉచితంగానే. తర్వాత వాళ్ళకి మందులు కూడా ఇస్తారు, ఒక బ్లాక్ అద్దాలు కూడా ఇస్తారు. ఇవన్నీ ఉంటుంది. ఇవన్నీ ప్రతి ఒక్కరికి ఒక పేషెంట్కి ఒక పైసా నయా పైసా ఖర్చు కాకుండా చూస్తున్నాము. ఇది జరుగుతూ ఉంది. Thank you అండి. నమస్కారం.